ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ అయితే మాత్రం పెట్టండి. బయట ఎక్కడైనా మనం ఉప్మా తింటే అంటే బాగా లిక్విడ్గా ఉంటూ ఉంటుంది. ఆ టేస్ట్ రావాలి అంటే మనం చేయవలసింది ఏంటో తెలుసా? చిన్న టిప్ అండి. అయితే నేను ఉప్మా చేసే విధానం ఏంటో ఫాలో అయిపోదాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అయితే ఉప్మా తినేస్తాను, వేడివేడిగా ఉంది. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఇవి ఎలా చేశాను, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొంచెం ఆవాలు, మినప్పప్పు, మిరపకాయలు, ప్లస్ కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, అల్లం, జీడిపప్పు అండి. నేను ఒక విషయం చెప్పనంటే జీడిపప్పు ఉప్మా అని పేరు పెట్టాను, కానీ అందులో జీడిపప్పు మాత్రం కొంచెం వేసానండి. పేరుకు మాత్రం జీడిపప్పు ఉప్మా అనమాట. అయినా ఇందులో వేయవలసిన జీడిపప్పు కన్నా కూడా ముందర అల్లం, పచ్చిమిర్చి వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఉప్మా అయితే మాత్రం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయలు, అల్లం ముక్క ఈ లాస్ట్ వేస్తాను. ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత కొంచెం నూక అయితే మాత్రం నేను వేయించి వేరే పెట్టుకున్నానండి. ఈ ఉప్మాలో వేయవలసిన చిట్కా ఏంటి అంటే, ఉప్మా నూక ఎప్పుడు ఉప్మా చేసేటప్పుడు ఉప్మా నూక వేయించుకుంటే మాత్రం ఉప్మా ఉండ అంటే నూక వేసేటప్పుడు ముద్ద అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పోపు వేయించేసుకున్నాను. నీళ్లు కూడా పక్కన వేయించి అయితే మాత్రం పెట్టుకున్నాను. కొంచెం హాట్ వాటర్ పెట్టుకుంటే స్పీడ్గా అయిపోతుంది ఉప్మా కూడాను. మనం అంటే ఈ నీళ్ళు మరిగే లోపల కూడా మనం టైం వేస్ట్ అవ్వదన్నమాట. ఈ విధంగా నేను ఒకటికి మూడు గ్లాసులున్నర, నాలుగు వేసినా కూడా తప్పులేదు. అలా నేను కొంచెం నూక లైట్గా తక్కువ గ్లాసు ఫుల్గా లేకుండా ఉంది కాబట్టి నేను మూడు గ్లాసులున్నర వాటర్ అయితే మాత్రం వేసాను. ఉప్పు కంటెంట్ కూడా కమ్మటి ఉప్మా కాబట్టి ఉప్పు కూడా కొంచెం తక్కువే పడుతుంది. ప్లస్ చట్నీ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి పర్వాలేదు. టమాటాలు ఉంటే టమాటా వేసుకోవచ్చు. ప్లస్ కొంచెం అయితే లైట్గా పసుపు వేసాను అనమాట. ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాంటివి ఏమి వేయవలసిన పని లేదు. ఈ నూకైతే మాత్రం ఈ విధంగా నేను వేయించుకొని కలిపేసుకున్నానండి. అయితే కొంచెం ఐదు నిమిషాలు అయిపోతుంది. హాట్ వాటర్ పక్కన పెట్టుకుని మనం ఉప్మా చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది అనమాట. అదండి ఈవేళ నేను చేసిన ఉప్మా. ఫినిషింగ్ టచ్ కొంచెం నెయ్యి, ఎక్కువ అక్కర్లేదు, లైట్గానే వేసాను. అది కూడా లాస్ట్ అనమాట. ముందర నుంచి ఉప్మాతోటే తేల్చి ఉప్మాతోటే నెయ్యితోటే వేయవలసిన పని అస్సలు లేదనమాట. ఆయిల్ తోటే వేయించడం, ఆయిల్ తోటే. ఇష్టమైన వాళ్ళు ఇందులో టమాటాలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు అవి కూడా వేసుకుంటారు. నేనైతే ఉల్లిపాయ అవాయిడ్ చేస్తాను కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని వంటల్లో అయితే మాత్రం. ఈ విధంగా నేను చేసుకున్న ఉప్మా అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఉప్మా చేసుకునే విధానంలో చిన్న టిప్ ఏంటంటే, నూకైతే మాత్రం ముందర వేయించేసుకొని పక్కన పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే అలా వేయించుకుని స్టోర్ చేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఉప్మా చేసిన ప్రసాదం చేసిన టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.